హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ చికెన్ మసాలా కర్రీ. ఒక కేజీ చికెన్తో చిక్కటి గ్రేవీ వచ్చేలా సూపర్ డెలీషియస్గా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ఇందుకోసం ఒక కేజీ చికెన్ని తీసుకొని రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసుకున్న చికెన్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్ల సాల్టు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ స్పైసీస్ అన్నీ చికెన్కు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న చికెన్ను ఒక గంట ఫ్రిడ్జ్లో ఉంచితే మంచి తండర్గా మారుతుంది. ఇలా చేయడం వలన చికెన్ త్వరగా ఉడుకుతుంది. ఇందులో ఒక టేబుల్ స్పూన్ పెరుగు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో నాలుగు లవంగా మొగ్గలు, రెండించుల దాల్చిన చెక్క, నాలుగు ఇలాచి, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, పది మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక అనాస పువ్వు, రెండు బిర్యానీ ఆకులు వేసుకొని మంటను సిమ్ములో ఉంచి దోరగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఏగినటువంటి మసాలా దినుసుల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక పెద్ద సైజు ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. సిక్స్టీ పర్సెంట్ ఏగినటువంటి ఆనియన్స్లో రెండు మీడియం సైజు టమాటాలను కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో నాలుగు జీడిపప్పు పలుకులను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఫ్రై అయినటువంటి మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలను వేసుకొని ఒకసారి కలియదిప్పి అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్, టమాటా, జీడిపప్పు ప్యూరీని వేసి కలుపుకోవాలి. ఆల్రెడీ ఉల్లిపాయ టమాటాలను ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే చాలు. ఇలా ఆయిల్ సైడ్స్కు వస్తున్నప్పుడు ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ కలుపుకుంటూ మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వలన చికెన్ ముక్క డెలీషియస్గా ఉంటుంది. చికెన్ మసాలా గ్రేవీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చికెన్ ఉడకటానికి టైం పడుతుంది. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్న మసాలా దినుసుల పౌడర్ను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అందులో గుప్పెడు కొత్తిమీర తరుగును వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించుకొని మూత తీసి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీకి తగిన విధంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ ఉడుకుతున్నప్పుడు చికెన్ నుండి వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఒక కేజీ చికెన్కు మూడు వందల ఎంఎల్ అంటే ఒక గ్లాస్ వాటర్ను యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత తీసి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, రవ్వంత కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగిన విధంగా ఉప్పు కారం సరిపోయాయో లేదో చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎమ్మీ ఎమ్మీ టేస్టీగా చికెన్ మసాలా కర్రీ రెడీ. కేవలం ఒక గంట గంటన్నరలో super special chicken masala curry అత్యంత సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇట్టే ప్రిపేర్ అవుతుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.